Kurnool జిల్లా పెద్దకడబూరు మండలంలోని తారాపురం, రంగాపురం, చిన్న కడబూరు, నెమలికల్లు, మేకడోన, ముచ్చిగిరి, గవిగట్టు, పిగలగట్టు, బాపులదొడ్డి, పులకనుమ గ్రామాలలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమం వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరియు మంత్రాలయ ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి ఆదేశాల మేరకు మండల నాయకులు ఆర్ పురుషోత్తం రెడ్డి, మండల కన్వీనర్ రామ్మోహన్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి నేతృత్వంలో నిర్వహించారు. కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ ఎన్నికల ముందు సీఎం చంద్రబాబు నాయుడు ప్రజలకు ఇచ్చిన హామీలను పూర్తిగా విస్మరించారని, సూపర్ సిక్స్ హామీలు అమలు చేయకుండా కూటమి నేతలు ప్రజలను మోసం చేస్తున్నారని ఆరోపించారు. బాబు షూరిటీ మోసం గ్యారంటీ పేరుతో ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని, చంద్రబాబు హామీలపై ప్రజలే ప్రశ్నించాలన్నారు. నమ్మి మోసపోయాం అయ్యా అంటూ ప్రజలు తమ ఆవేదనను వ్యక్తం చేశారని వారు వివరించారు. ఈ కార్యక్రమంలో వివిధ జిల్లా, నియోజకవర్గ, మండల స్థాయి అధ్యక్షులు, కార్యదర్శులు, సర్పంచులు, ఎంపీటీసీలు, పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.